స్నేహితులారా, ఈరోజు మనం కుర్ఖ్ మోనోలిత్స్ అనేటువంటి రెండు అష్షూరు ఏకశిలా శాసనాలను గురించి మనం తెలుసుకోబోతా ఉన్నాం. ఈ రెండు శిలా శాసనాలు కూడా అష్షూరు రాజు అయినటువంటి రెండవ అషూర్ నిసిర్పాల్, అదేవిధంగా అతని కుమారుడైనటువంటి మూడవ shalmaneser 879 BC, అదేవిధంగా 852 BCలో వేయబడినటువంటి మోనోలిత్స్ ఇవి. మోనోలిత్స్ అనగా ఏకశిలా శాసనాలు. ఏమిటి ఈ శిలా శాసనాల యొక్క ప్రత్యేకత అంటే, బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో వ్రాయబడినటువంటి ఇశ్రాయేలు రాజుల యొక్క చరిత్ర బైబిల్లో మాత్రమే కాకుండా ఆ చరిత్ర నిజమైన చరిత్ర అని చెప్పి బైబిల్లో రాజులు పరిపాలించినటువంటి కాలంలో ఆయా రాజులు ఏ ఏ కాలాల్లో పరిపాలించారో బైబిల్లో సూచించబడినటువంటి కాలం నిజమైనటువంటి చరిత్ర కాలము అని సూచిస్తూ బైబిల్లో మాత్రమే కాకుండా ఒక ఎక్స్ట్రా బైబిల్ ఎవిడెన్స్ లాగా చరిత్రలో పురావస్తు తవ్వకాల్లో దొరికినటువంటి నాలుగు ముఖ్యమైనటువంటి శిలా శాసనాలలో ఇది ఒకటి. కాబట్టి బైబిల్ చరిత్ర నిజమైన చరిత్ర అని నిరూపించేటువంటి మరొక ఎక్స్ట్రా బిబ్లికల్ ఎవిడెన్స్ గా ఈ కుర్ఖ్ మోనోలిత్స్ అనేవి ఉండటం మనం చూస్తున్నాం. మిగిలినటువంటి మూడు శిలాశాసనాలు ఏంటి, బైబిల్ చరిత్ర నిజమైన చరిత్ర అని చెప్పి నిరూపించడానికి పురావస్తు తవ్వకాల్లో దొరికినటువంటి మిగిలినటువంటి మూడు శిలాశాసనాలు ఏంటో నేను మీకు మరొకసారి జ్ఞాపకం చేస్తాను. 1208వ సంవత్సరం BCలో వేయబడినటువంటి మెర్నెప్టా శిలాశాసనం, 840వ సంవత్సరం BCలో వేయబడినటువంటి టెల్దాన్ శిలాశాసనం, 840 సంవత్సరం BCలోనే వేయబడినటువంటి మేషా శిలాశాసనం. ఈ మూడు శిలాశాసనాల గురించి కూడా మన ఛానల్లో మనం వీడియోస్ చేసుకున్నాం. ఆ వీడియోస్లో వాటిని గురించి చాలా మరి విపులంగా మనం మాట్లాడుకున్నాం. ఇంకా ఎవరైనా ఆ వీడియోస్ చూడని వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్నటువంటి మెర్నెప్టా శిలాశాసనానికి సంబంధించిన వీడియో, అదేవిధంగా టెల్దాన్ శిలాశాసనానికి సంబంధించిన వీడియో, అదేవిధంగా మేషా శిలాశాసనానికి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. అవి కూడా చూడండి. మరి బైబిల్ విద్యార్థులుగా, మరి బైబిల్ చరిత్ర పట్ల ఎంతో ఆసక్తి కలిగినటువంటి ప్రజలుగా బైబిల్ చరిత్ర నిజమైన చరిత్ర నిరూపించేటువంటి ఈ మూడు శిలాశాసనాలు గురించిన వీడియోలు ఉన్నాయి. చూసి అనేక చరిత్ర సంగతులు మీరు తెలుసుకోండి. ఈరోజు మరొకసారి బైబిల్ చరిత్ర నిజమైన చరిత్ర అని నిరూపిస్తున్నటువంటి ఈ కుర్క్ మోనోలిత్స్ గురించి కూడా మనం ఈ వీడియోలో అనేక సంగతులు చర్చించుకోబోతా ఉన్నాం. మరి మొదటి నుండి కూడా చివరి వరకు జాగ్రత్తగా చూడండి, సంగతులు తెలుసుకోండి. బ్రిటిష్ పురావస్తు శాస్త్రవేత్త అయినటువంటి జాన్ జార్జ్ టేలర్ గారు ఏడి 1861వ సంవత్సరంలో టర్కీ దేశంలోని కుర్దిస్తాన్ పరిపాలనా పరిధిలోని కుర్క్ అనేటువంటి ప్రాంతములో జరిపినటువంటి త్రవ్వకాలలో రెండు మోనోలిత్స్ అనగా ఏకశిలా శాసనాలు దొరకడం జరిగింది. ఇవి లైమ్ స్టోన్ మీద చెక్కబడినటువంటి శిలాశాసనాలు. వీటిని ఏకశిలా శాసనాలు అంటారు. ఇవి అక్కాడియన్ క్యూనిఫామ్ భాషలో చెక్కబడ్డాయి. మొదటి మోనోలిత్ రెండవ అషూర్ నసిర్పాల్ అనేటువంటి అషూరు రాజు వేయడం జరిగింది. మరొక మోనోలిత్ అతని కుమారుడైనటువంటి మూడవ shalmaneser వేయడం జరిగింది. ప్రియులారా, జాన్ జార్జ్ టేలర్ గారు ఆ ప్రాంతంలో త్రవ్వకాలు జరిపినప్పుడు ఈ రెండు మోనోలిత్స్ కూడా అతనికి దొరికినాయి. అతడు ఈ మోనోలిత్స్ మీద ఉన్నటువంటి అక్కాడియన్ క్యూనిఫామ్ భాషలో వ్రాయబడినటువంటి ఈ శిలా శాసనాలను చదవడం జరిగింది. ఈ కుర్క్ అనేటువంటి ప్రాంతం ఒకప్పుడు ఒట్టోమన్ సామ్రాజ్యంలోని భాగం. ప్రస్తుతం టర్కీ దేశంలోని దియార్బకీర్ రాష్ట్రంలో బిస్మిల్ జిల్లాలో ఉంది. ప్రస్తుతం కుర్క్ అనేటువంటి ప్రాంతాన్ని ఉస్టెప్ హోయక్ అని పేరుతో పిలుస్తూ ఉన్నారు. క్రీస్తు శకం 1861వ సంవత్సరంలో ఈ శిలాశాసనాలని కనుగొన్నటువంటి పురావస్తు శాస్త్రవేత్త జాన్ జార్జ్ టేలర్ గారు తదుపరి 2 సంవత్సరాల తర్వాత వీటి యొక్క ప్రాముఖ్యతను గుర్తెరిగి ఈ రెండు మోనోలిత్స్ ను కూడా బ్రిటిష్ మ్యూజియం వారికి డొనేట్ చేయడం జరిగింది. అప్పటి నుండి కూడా ఈ కుర్క్ మోనోలిత్స్ అని పిలువబడినటువంటి ఈ రెండు ఏకరాతి శిలాశాసనాలు బ్రిటిష్ మ్యూజియంలో ప్రజల సందర్శన కొరకు ఉంచబడ్డాయి. మీరు ఎవరైనా లండన్ వెళ్ళినప్పుడు బ్రిటిష్ మ్యూజియం సందర్శించి ఈ కుర్క్ మోనోలిత్స్ ని చూచి అందులో ఉన్నటువంటి బైబిల్కి సంబంధించినటువంటి అంశాన్ని మీరు కూడా స్వయంగా తెలుసుకొని బైబిల్ యొక్క సత్యసంధతను మరొకసారి గ్రహించుకొని ప్రభువుని మీరు కూడా స్తుతించాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ రెండు శిలా శాసనాల్లో కూడా ఉన్నటువంటి సంగతులు ఏంటి అంటే, అషూరు రాజు అయినటువంటి రెండవ అషూర్ నిసిర్పాల్ వేసినటువంటి శిలాశాసనంలో అతని పరిపాలనా కాలంలో అతని యొక్క పరిపాలనా విధానాలు, అతడు చేసినటువంటి కొన్ని యుద్ధాలను గురించినటువంటి, అతడు పొందినటువంటి విజయాలను గురించినటువంటి సమాచారం ఉండగా, ఇక రెండవదైనటువంటి అతని కుమారుడైనటువంటి మూడవ shalmaneser వేయించినటువంటి శిలాశాసనంలో బైబిల్ చరిత్రను నిరూపించేటువంటి ఒక అద్భుతమైనటువంటి సంగతిని మనం చూడగలం. ఈ రెండు శిలాశాసనాలు కూడా అక్కాడియన్ క్యూనిఫామ్ భాషలో వ్రాయబడ్డాయి. క్యూనిఫామ్ అంటే ఒక వెడ్జ్ లాంటి వస్తువుతో ఇంప్రెషన్స్ అనగా ముద్రలు వేయడం ద్వారా వ్రాయబడినటువంటి భాష. ప్రస్తుతపు ఇరాక్ దేశం అని పిలువబడుతున్నటువంటి సుమేరియా ప్రాంతంలో వాడుకలోకి రావడం చరిత్రలో మనం గమనించగలం. అది మొదటగా సుమేరియన్ క్యూనిఫామ్ అనేవాళ్ళు. తరువాత ఇదే క్యూనిఫామ్ ముద్రలను అకాడియన్ భాష వ్రాయటానికి కూడా వాడేవారు. ఈ రెండు శిలా శాసనాల్లో ఉన్నటువంటి క్యూనిఫామ్ ముద్రలు అకాడియన్ భాషకు చెందినటువంటివి. ఈ క్యూనిఫామ్ అనేటువంటి వ్రాత విధానం క్రీస్తు పూర్వం 3200 సంవత్సరాల్లోనే ఇరాక్ దేశంలో ఈ పూర్వపు మెసొపొటేమియా ప్రాంతంలో వాడుకలోనికి వచ్చి అది దాదాపు క్రీస్తు పూర్వం 800 సంవత్సరం వరకు కూడా వాడుకలో ఉండటం జరిగింది. తర్వాత క్రీస్తు పూర్వం 800 సంవత్సరం నుండి కూడా అరమాయిక్ భాష ఈ అక్కాడియన్ భాష స్థానములో వాడుకలోకి వచ్చి అది దాదాపు క్రీస్తు శకం వరకు కూడా ఆ అరమాయిక్ భాష వాడుకలో ఉండటం మనం చూస్తాం. మన ప్రభువారు ఈ భూమి మీద జీవించినటువంటి కాలంలో కూడా అరమాయిక్ భాష అనేది వాడుకలో ఉండటం మనము బైబిల్లో గమనించగలం. ముఖ్యంగా బబులోను వారు, అష్షూరు వారు ఈ పూర్వపు అరమాయిక్ భాషను మాట్లాడడం జరిగింది. అక్కాడియన్ భాష తర్వాత అరమాయిక్ భాషను మాట్లాడడం జరిగింది. అక్కాడియన్ కంటే ముందు సుమేరియన్ భాష మాట్లాడడం అక్కడ మనం చూస్తాం చరిత్రలో. ప్రపంచంలోనే మొట్టమొదటిగా వ్రాత కలిగినటువంటి భాషగా ఈ సుమేరియన్ భాష ఉన్నదని చరిత్రకారులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ భాష బ్రాంజ్ ఏజ్ ప్రారంభం నుండి కామన్ ఎరా ప్రారంభం వరకు కూడా ఈ క్యూనిఫామ్ వ్రాత అనేది వాడుకలో ఉన్నట్లుగా చరిత్ర తెలియజేస్తా ఉంది. అసలు క్యూనిఫామ్ అనేటువంటి పదం ఎలా వాడుకలోకి వచ్చింది మనం గమనిస్తే, లాటిన్ భాషలో క్యూనియస్ అనేటువంటి పదం. క్యూనియస్ అంటే ఇంగ్లీష్లో వెడ్జ్. వెడ్జ్ అంటే ఒక వస్తువు. ఎలాంటి వస్తువు అంటే ఒక మేకు ఎలాంటి ఆకారంలో ఉంటుందో మనందరికీ తెలుసు. హెడ్ లావుగా ఉంటుంది, క్రింద బాడీ కిందకు వచ్చే కొద్దీ కూడా సన్నగా అయిపోతుంది. ఈ క్యూనిఫామ్ ముద్రలు కూడా ఈ సేమ్ ఈ వెడ్జ్ ఆకారంలోనే ఉంటాయి ప్రతిదీ కూడా. మనం అక్కడ స్క్రీన్ మీద వీటిని గమనించవచ్చు. కాబట్టి ఈ క్యునియస్ అనేటువంటి లాటిన్ పదంలో నుంచే క్యూనిఫామ్ అనేటువంటి పదం ఈ వ్రాతకు ఇవ్వడం జరిగింది. ఈ కుర్క్ మోనోలిత్స్ లో 852 BCలో మూడవ షల్మనేసర్ వేయించినటువంటి ఒక విజయ శిలా శాసనం ఇది. దీనికి బైబిల్కి ఏంటి సంబంధం అని గనక మనం గమనించుకుంటే, ఈ మూడవ షల్మనేసరు అషూరు రాజుగా ఉన్నాడు. నినివే అషూరు సామ్రాజ్యానికి రాజధాని పట్టణంగా ఉంది. అతడు 853 BCలో యుద్ధానికి బయలుదేరి టైగ్రిస్, యూఫ్రటీస్ నదులు దాటి అనేక మంది రాజుల మీద యుద్ధాలు చేస్తూ అరాము దమస్కు రాజు మీద కూడా యుద్ధానికి రావడం జరిగింది. అప్పుడు అరాము దమస్కును పరిపాలిస్తున్నటువంటి హదదెజరు లేదా బెన్హదద్ II అని కూడా ఇతడు పిలువబడ్డాడు. ఇతడు అషూరు రాజైన మూడవ షల్మనేసర్ తన మీద యుద్ధానికి రాగా ఈ అరాము దమస్కు రాజు అయినటువంటి ఈ బెన్హదద్ II తనొక్కడే కాకుండా తనతో పాటు ఇంకా 11 మంది రాజులను కలుపుకొని మూడవ షల్మనేసర్ మీద యుద్ధం చేయడం జరిగింది. అంటే మొత్తం 12 మంది రాజులు ఈ మూడవ షల్మనేసర్ మీద యుద్ధం చేశారు. అయితే ఈ 12 మంది రాజుల్లో ఒక రాజు ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబు. అతడు సిరియా దమస్కు రాజు అయినటువంటి బెన్హదద్ IIకు సహాయం చేయడం కోసం తన దేశం నుండి తన వంతుగా 2000 రథాలని, 10,000 మంది సైనికులని ఆ కూటమి సైన్యములోకి పంపడం జరిగింది. ఒక ప్రక్కేమో అషూరు రాజు అయినటువంటి మూడవ షల్మనేసరు తన సైన్యంతో యుద్ధానికి వచ్చాడు. వారిని ఎదుర్కొంటున్న వారు ఎవరయ్యా అంటే సిరియా దమస్కు రాజు అయినటువంటి హదదెజరు లేదా బెన్హదద్ II, అతనితో పాటు 11 మంది ఇతర రాజులు. ఆ రాజుల్లో ఒక రాజు ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబు. అతని యొక్క సైన్యం, అతని రథాలు, అతని సైనికులు యుద్ధం చేయడం జరిగింది. ఇది ఇక్కడ ఈ ఏకశిలా శాసనంలో మనకి కావలసినటువంటి ముఖ్యమైనటువంటి మాట. ఈ శిలాశాసనం వేయించింది ఎవరు? ఈ 12 మంది రాజులతో యుద్ధం చేసి వారిని జయించాను అని చెప్పి మూడవ షల్మనేసరు వేయించుకున్నటువంటి విజయ శిలాశాసనం ఇది. ఈ యుద్ధం ఎక్కడ జరిగింది? 853 BCలో ప్రస్తుతపు సిరియా దేశపు పశ్చిమ ఉత్తర ప్రాంతమైనటువంటి, అనగా నార్త్ వెస్ట్రన్ ప్రాంతములో ఉన్నటువంటి కర్కర్ అనేటువంటి ఒక పట్టణ పొలిమేరలో జరిగినటువంటి యుద్ధం ఇది.
దాన్ని బ్యాటిల్ ఆఫ్ కర్కర్ అని కూడా అంటారు. ఆ కర్కర్ అనేటువంటి ప్రాంతంలో జరిగినటువంటి యుద్ధం ఇది. ప్రస్తుతం ఈ కర్కర్ అనేటువంటి ప్రాంతం టెల్ కర్కర్ అని పిలువబడతా ఉంది. సిరియా దేశంలో హమా గవర్నరేట్ పరిధిలో ఈ కర్కర్ అనేటువంటి, ప్రస్తుతము టెల్ కర్కర్ అని పిలువబడుతున్నటువంటి ప్రదేశం ఉన్నది స్నేహితులారా. బైబిల్లో రాజులు మొదటి గ్రంథం, రెండవ గ్రంథం, అదేవిధంగా దినవృత్తాంతంలో మొదటి గ్రంథం, రెండవ గ్రంథంలో చాలా స్పష్టంగా ఇశ్రాయేలు రాజులు, అదేవిధంగా రాజ్యం విడిపోయిన తర్వాత ఇశ్రాయేలు రాజులు, యూదా రాజులు కూడా పరిపాలించినటువంటి కాలాలు మనకు బయట దొరికినటువంటి ఎక్స్ట్రా బిబ్లికల్ ఎవిడెన్స్లు ఏవైతే ఉన్నాయో ఈ 4 శిలాశాసనాల్లో వ్రాయబడినటువంటి రాజుల కాలానికి, అదేవిధంగా శిలాశాసనాలు వేయబడినటువంటి కాలం, అందులో వారు వర్ణించినటువంటి యుద్ధాలు, రాజుల పేర్లు బైబిల్ గ్రంథంలో కూడా వ్రాయబడినటువంటి రాజులు పరిపాలించినటువంటి కాలానికి చక్కగా సరిపోతా ఉన్నాయి. కాబట్టి బైబిల్ యొక్క చరిత్ర అది నిజమైన చరిత్ర. ఈ సంగతిని సమకాలీన ఎక్స్ట్రా బిబ్లికల్ ఎవిడెన్స్లు కూడా నిరూపిస్తూ ఉన్నాయి. కాబట్టి బైబిల్ పురావస్తు చరిత్రలో ఈ 4 శిలాశాసనాలకి అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. ఆ 4 శిలాశాసనాలు ఏంటనేది మొదట్లోనే మీకు తెలియజేశాను. ఆ 4 శిలాశాసనాలు ఏవంటే మనం ప్రస్తుతం మాట్లాడుకుంటున్నటువంటి కుర్ఖ్ మోనోలిత్స్ కానివ్వండి, తరువాత మెర్నెప్టా శిలాశాసనం కానివ్వండి, టెల్దాన్ శిలాశాసనం కానివ్వండి, మేషా శిలాశాసనం కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ సంగతిని రుజువు చేస్తా ఉన్నాయండి. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఈ సంగతులు మనం తెలుసుకొని ఉండటం ఎంతైనా ప్రయోజనకరం. అష్షూరు రాజు అయినటువంటి మూడవ షల్మనేసర్ వేయించినటువంటి ఈ మోనోలిత్ అనగా ఏకశిలా శాసనం, విజయశిలా శాసనం. ఈ శాసనంలో వ్రాయబడినటువంటి చరిత్ర బైబిల్ గ్రంథములో వ్రాయబడినటువంటి చరిత్రతో ఏకీభవించటం అనేది మనకి చాలా సంతోషాన్ని కలిగించే విషయం. ఎందుకంటే బైబిల్లో వ్రాయబడినటువంటి చరిత్ర నిజమైన చరిత్ర నిరూపిస్తున్నటువంటి ఈ కుర్క్ మోనోలిత్ గురించి మనం కొన్ని సంగతులు మాట్లాడుకుంటున్నాం. ఆ మోనోలిత్ లో షల్మనేసర్ 3 ఏం రాశాడు? తాను యుద్ధం చేయడానికి కర్కర్ అనేటువంటి పట్టణం దగ్గరకు వచ్చినప్పుడు అరాము దమస్కు రాజు అయినటువంటి బెన్హదద్ II, అదే విధంగా అతనితో పాటు మరి 11 మంది రాజులు తమ రథాలతో సైన్యంతో వారు బయలుదేరి నా మీదకి వచ్చారు. కానీ నేను వారందరినీ కూడా ఓడించాను, విజయం పొందుకున్నానని చెప్పి ఆ శిలాశాసనంలో రాస్తూ, ముఖ్యంగా ఆ శిలాశాసనం చివరి భాగంలో ఈ బ్యాటిల్ ఆఫ్ కర్కర్ అనగా కర్కర్ అనేటువంటి పట్టణం దగ్గర జరిగినటువంటి యుద్ధాన్ని గురించి వ్రాయడం జరిగింది.
ఈ మూడవ షల్మనేసరు మీద యుద్ధానికి వెళ్ళినటువంటి 12 మంది రాజుల కూటమి ఏంటని మనం చూస్తే అందులో ప్రతి రాజు పేరు వ్రాయబడింది. వారి యొక్క రథాలెన్ని, వారి సైన్యం ఎంతమంది తన మీదకి వచ్చారో షల్మనేసర్ వివరంగా వ్రాయడం జరిగింది. అందులో మనకు కావలసినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబు పేరు ఉండడం, అంతేకాకుండా అతడు 2000 రథాలను పంపించాడని, 10,000 మంది సైనికులను పంపించాడని చెప్పి ఆ మూడవ షల్మనేసరు ఈ కుర్క్ మోనోలిత్ లో చివరి భాగంలో రాయడం జరిగింది. ఇక్కడ మనకు ఒక సందేహం రావచ్చు. నిజానికి సిరియా రాజు అయినటువంటి బెన్హదదు ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబుకు శత్రువు. కారణం ఏంటంటే ఈ బెన్హదద్ 2 రెండు సార్లు ఇశ్రాయేలు దేశం మీదకి, రాజైన అహాబు మీదకి యుద్ధానికి వచ్చాడు. ఈ సంగతి రాజులు మొదటి గ్రంథం 20వ అధ్యాయం మొదటి వచనం నుండి 22 వచనాల వరకు అతడు మొదటిసారి యుద్ధానికి వచ్చినటువంటి చరిత్ర వ్రాయబడింది. సిరియా రాజు అయినటువంటి బెన్హదద్ 2 మొట్టమొదటిసారి ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబు మీదకి వచ్చి షోమ్రోను పట్టణాన్ని ముట్టడి వేసింది 857 BCలో. ఆ యుద్ధంలో దేవుని యొక్క ఆశ్చర్యకరమైన సహాయాన్ని బట్టి అహాబు సిరియా రాజు అయినటువంటి బెన్హదద్ 2ని ఓడించాడు. అదేవిధంగా ఒక సంవత్సరం తరువాత అంటే 856 BCలో సిరియా రాజు అయినటువంటి బెన్హదద్ 2 మరొకసారి ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబు మీదకి దండెత్తి యుద్ధానికి రావడం జరిగింది. ఈ యుద్ధంలో కూడా దేవుని యొక్క సహాయంతో మరి రెండవసారి కూడా సిరియా రాజు అయినటువంటి బెన్హదద్ 2ని ఓడించడం జరిగింది. నిజానికి అతని యొక్క సైనికులు ప్రాణాలతో పట్టుబడ్డారు. అయితే వారు కుయుక్తితో ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబు దగ్గరకు వచ్చినప్పుడు అహాబు కూడా బెన్హదద్ 2కి ఎటువంటి హాని చేయకుండా అతనితో శాంతి ఒప్పందం చేసుకొని అతన్ని తిరిగి ప్రాణాలతో తన దేశానికి పంపించడం జరిగింది. ఇప్పుడు అష్షూరు రాజు అయినటువంటి మూడవ షల్మనేసరు సిరియా రాజు అయినటువంటి బెన్హదద్ 2 మీదకి ఎప్పుడు యుద్ధానికి వచ్చాడు అంటే 853 BCలో. అంటే అహాబు మధ్య సిరియా రాజైన బెన్హదదు మధ్య సంధి అనగా శాంతి ఒప్పందం కొనసాగుతున్నటువంటి కాలంలో అష్షూరు రాజు అయినటువంటి మూడవ షల్మనేసరు సిరియా రాజు అయినటువంటి బెన్హదద్ మీదకి యుద్ధానికి వచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఆ శాంతి ఒప్పందం ప్రకారం తమకున్నటువంటి సంధి ప్రకారం ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబు కూడా తన వంతుగా సిరియా రాజైన బెన్హదద్ 2కి సహాయం చేయడం కొరకు 2000 రథాలని 10,000 మంది సైనికులను పంపడం జరిగింది. కొంతమంది విమర్శకులు ఏమంటున్నారంటే 2000 రథాలు పంపించేటువంటి శక్తి ఆహాబుకి ఎక్కడుంది, అతని దగ్గర 2000 రథాలు ఉండటం అసంభవం అని చెప్పి వాదిస్తూ ఉన్నారు. కానీ ఈ విషయంలో నేను స్పష్టంగా ఏం చెప్పగలను అంటే, సిరియా రాజు అయినటువంటి బెన్హదద్ మొదటిసారి అహాబు మీదకి షోమ్రోను పట్టణం మీదకి వచ్చినప్పుడు కొన్ని వేల రథాలతో గుర్రపు రౌతులతో వచ్చాడు. కానీ ఆశ్చర్యకరంగా దేవుని సహాయాన్ని బట్టి ఆ యుద్ధాన్ని అహాబు జయించాడు. బెన్హదద్ గుర్రం ఎక్కి పారిపోయాడు. అంత మాత్రమే కాదు, అతను తీసుకొచ్చినటువంటి వేల రథాలు, గుర్రపు రౌతులు అహాబు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ప్రియులారా, ఈ చరిత్ర మనము రాజులు మొదటి గ్రంథం 20వ అధ్యాయం 20, 21, 22 వచనాల్లో మనం చూడొచ్చు. అక్కడ స్పష్టంగా అహాబు గుర్రాలని, రథాలని సిరియన్లను ఓడించాడని అక్కడ వ్రాయబడింది. అంటే దాని అర్థం ఏంటి? వారు తెచ్చిన రథాలు ఇక్కడ మిగిలిపోయినాయి, అదే విధంగా వారు ఎక్కువ వచ్చిన గుర్రాలు కూడా ఇక్కడ మిగిలిపోయినాయి. కాబట్టి అహాబు దగ్గర ఒకవేళ 1000 రథాలే ఉన్నాయి అనుకుందాం, సిరియా రాజు దగ్గర నుండి స్వాధీనం చేసుకున్నటువంటి రథాలు ఇప్పుడు తన దగ్గర ఉన్నాయి అహాబు దగ్గర. కాబట్టి 2000 రథాలని షల్మనేసరు మీద యుద్ధం చేస్తున్నటువంటి సిరియా రాజు అయినటువంటి బెన్హదద్కి పంపించగలిగాడు. ఇది చరిత్రతో బైబిల్ గ్రంథం ఏకీభవిస్తుందండి, విమర్శకుల నోళ్లు మూపిస్తా ఉంది. కాబట్టి బైబిల్ గ్రంథం ఎంత సత్యవేదం అనేది మనకు అర్థమవుతా ఉంది. అదే విధంగా ఈ చరిత్ర మూడవ షల్మనేసరు వేయించినటువంటి కుర్క్ మొనోలిత్తో ఏకీభవిస్తా ఉందని మనం చూస్తున్నాం. అయితే ఈ 3 సంవత్సరాల సంధి కొనసాగింది BC 853వ సంవత్సరం వరకు. షల్మనేసరు యుద్ధం చేశాడు, తిరిగి వెళ్ళిపోయాడు. కొంత నష్టమైతే జరిగింది వీళ్ళందరికీ, కానీ వీళ్ళని పూర్తిగా నిర్మూలించలేకపోయాడు. ఎందుకంటే అదే సంవత్సరం 853 BCలో ఈ ఆహాబు ఏం చేశాడంటే, బెన్హదద్తో శాంతి ఒప్పందం ఉన్నప్పటికీ కూడా యూదారాజు అయినటువంటి యెహోషాపాతుతో కలిసి రామోత్ గిలాదును విడిపించుకోవటం కోసం అతని మీద యుద్ధానికి వెళ్ళాడు. ఈ చరిత్ర రాజులు మొదటి గ్రంథం 22వ అధ్యాయం మొదటి వచనం నుండి 39 వచనాల వరకు వ్రాయబడిందండి. ఆ యుద్ధములో అహాబు చనిపోయాడు. సిరియా రాజు అతన్ని చంపివేశాడు. చూడండి, బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి చరిత్ర సంవత్సరాలతో సహా ఎక్స్ట్రా బిబ్లికల్ ఎవిడెన్స్లుగా మనకు దొరికినటువంటి ఈ కుర్క్ మొనోలిత్లో వ్రాయబడినటువంటి చరిత్రతో ఏ విధంగా సరిపోలుతా ఉందో మనం తెలుసుకొని బైబిల్ యొక్క చరిత్ర సత్య చరిత్ర అని మనం మరొకసారి నిర్ధారించుకుంటున్నాం. అయితే ఇవన్నీ కూడా ఎక్స్ట్రా బిబ్లికల్ ఎవిడెన్స్లుగా మన కళ్ళ ముందు ఈనాడు ఆయా మ్యూజియాల్లో ఉన్నటువంటి ఈ కుర్క్ మోనోలిత్స్ ద్వారా, అదేవిధంగా మిగిలినటువంటి ఆ మూడు శిలా శాసనాల ద్వారా మనకు తేట తెల్లంగా బైబిల్ యొక్క చరిత్ర నిజమైన చరిత్ర అని నిరూపితమవుతా ఉందండి. బైబిల్ చరిత్ర మనం చదువుతున్నప్పుడు ఒక అధీకృతమైనటువంటి నిరూపించబడిన చరిత్రగా మనం బైబిల్ చరిత్రను చదువుకోవాలి. ఇది కల్పిత కథ కాదు. బైబిల్లో చాలా స్పష్టంగా వ్రాయబడింది. ఇది జరిగిన చరిత్ర. ఇంకా ఇశ్రాయేలు దేశములో, అషూరు దేశములో, బబులోను దేశములో, ఐగుప్తులో, అదేవిధంగా టర్కీలో అనేక ప్రాంతాల్లో ఇంకా బిబ్లికల్ ఎక్స్కవేషన్స్, ఆర్కియలాజికల్ ఎక్స్కవేషన్స్ జరుగుతూనే ఉన్నాయి. చరిత్రలో ప్రతి సంవత్సరం కొత్త కొత్త ఎవిడెన్స్లు దొరుకుతూనే ఉన్నాయి. బైబిల్ చరిత్ర నిజమైన చరిత్ర అని నిరూపించేటువంటిది. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఈ కుర్క్ మోనోలిత్స్ అనేటువంటి ఈ లైమ్ స్టోన్ ఏకశిలా శాసనాల్లో వ్రాయబడినటువంటి ఈ సంగతులు బైబిల్ చరిత్రకు సరిపోతున్నాయి. కాబట్టి బైబిల్ చదువుతున్నప్పుడు మనము ఈ చరిత్రను చాలా జాగ్రత్తగా చదువుకుంటూ, మనకు లభించినటువంటి ఎక్స్ట్రా బిబ్లికల్ ఎవిడెన్స్లతో వీటిని పోల్చుకుంటూ, సత్యవేదం బైబిల్ గ్రంథం, సత్య చరిత్ర బైబిల్ చరిత్ర అనేటువంటి ఒక హృదయపూర్వకమైనటువంటి దృఢ విశ్వాసంతో బైబిల్ గ్రంథాన్ని చదివి, ఈ బైబిల్ గ్రంథములో వెల్లడి చేయబడినటువంటి దేవుడు యెహోవా దేవుడు పాత నిబంధనలో ఆయన నిజమైనటువంటి దేవుడుగా మనము హృదయంలో దృఢ విశ్వాసంతో, నమ్మకంతో చదువుకోవడానికి అవకాశం ఉంది. ఆ దేవుడే మానవుల రక్షణ కొరకై తన కుమారుడైన యేసుక్రీస్తును పంపగా ఆయనను గురించినటువంటి చరిత్ర, హిస్టరీ క్రొత్త నిబంధనలో వ్రాయబడింది. ఇది మనం నివసిస్తున్నటువంటి క్రీస్తు శకములో ఆరంభంలో జరిగినటువంటి చరిత్ర. క్రీస్తును బట్టే శకము క్రీస్తు శకం అని పిలువబడతా ఉంది. ఇది ఎంత అద్భుతమైన సంగతి. ఆ యేసుక్రీస్తు రక్షకుడిగా ఈ లోకానికి రాగా మనము ఆ రక్షకుడైన యేసు ప్రభు వారు చేసినటువంటి ఆ గొప్ప శిలువ బలియాగం, ఆయన యొక్క మరణం, ఆయన యొక్క పునరుద్ధానం, ఆయన సిద్ధపరిచిన గొప్ప రక్షణ, ఈ కార్యమంతటిలో మనం విశ్వాసం ఉంచి ఆయన ద్వారా రక్షణ పొందుకొని ఇప్పుడు దేవుని బిడ్డలుగా ఈ లోకంలో విశ్వాస జీవితంలో ఆనందిస్తూ ఉన్నాం. కాబట్టి ఇట్టి ఆనందం మనకు అందించినటువంటి ఈ బైబిల్ సత్యవేదము అని గుర్తెరగటానికి ఇలాంటి ఎక్స్ట్రా బిబ్లికల్ ఎవిడెన్స్లు కూడా మనకు సహకరిస్తూ ఉండగా, మన యొక్క విశ్వాసాన్ని దృఢపరుస్తూ ఉండగా, మీరు కూడా ఈ సంగతులు తెలుసుకోవాలని చెప్పే వీటిని మీ ముందుకు తీసుకురావటం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ మరి మీరు మాత్రమే కాకుండా మీ స్నేహితులకు, తెలిసిన వారికి కూడా ఫార్వర్డ్ చేయాలని మనవి చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. God bless you all.